అలా అలా నువ్వు చేసేది కాదు అది. ఇప్పుడు ఈ కుమ్మరి పని మేము చేయాలంటే చేస్తామా?
మా పని దప్పులు.
పెళ్ళిళ్ళు ఉన్నాయా?
రేపు పోయింది కదా రేపు.
బలిగూడెంలో.
గట్ల.
మీకు లేదా అందులో?
24వ తారీఖు వదిన.
రేపు 24.
మీ అయ్యేది ఎవరి అయితే నీకు ఎరికే పోగలది.
పోగలది బాలమాల కొడుకుది.
నీకు చెప్తే ఆయనకి ఎరికేనా నీకు? ఆడి పేరు చెప్పు. చెక్కలు అంటే నాకు ఎరుకున్నాయి. ఆ చెక్కలు మన
శకలు మీకు ఉంటాయా?
అంటే చెక్కలు
పోకలు ఎవరుకుంటాయి?
చెక్కలు కూడా పోకలు మాకు ఉంటాయి.
పోకలు వీళ్ళ మొన్న వీళ్ళు తెచ్చిర్రు, నర్సీ నర్సీ చేసిర్రు.
వాళ్ళు బాలే కడతలే.
అలాగే అలాగే ఉంటుందా?
ఏ నాకు ఉంటాడు.
ఆయనే ఇక వెంకటేశ్వర వాళ్ళకు అలాగేగా. మా అక్కనే, మన అక్కనే తెచ్చింది. వీళ్ళకు ఉంటాయా ఇంకా భార్యలకు?
అందరికి ఉంటాయి. ఇక రవి వాళ్ళకేమో మాలలు.
మాలలయా?
మంచిగానే ఉన్నాయి.
పోయి పోయి మాలలు.
అలా పెళ్ళి చేయరా మీరు?
అదే ఎవరికో ఒకరికి, అంటే ఒక్కొక్కరికి ఒక్కోళ్ళు అన్నట్టు.
ఈ యొక్క ఊరంతా మేము వేసేస్తాం ఎక్కువ. ఆ ముంతలు మంచిగా
ఇది మిరాకిలే మరి.
కట్టుకో కట్టుకో కట్టుకోసుకుంది కట్టుకోసుకుంది విరాగిలి కాదు.
ఇది మాకు రెండు తలలు చెప్పి చేసిరా అదే బోధనానికి చేస్తా. వాడు వంక పోయింది
చేస్తాడు చేస్తాడు అది కాదు, ఆయన ఆయన చేసుకుంటాడు. ఊరికే పని మీద ఉంటే చూడడానికి కొంత వాళ్ళకు గేర్ రివర్స్ అవుతుంది. ఇక నువ్వు వస్తావని చెప్పి వస్తే నీ దానికి వస్తే ఇక నీది వస్తుందా? ఇక అవ్వా
పొద్దుకే ఉండాలి టచ్లా. పొద్దుకి టచ్లు ఉంటే పొద్దుగా మన దొక్కనే.
వీడు తెల్లారా ఫోన్ చేస్తాడని చెప్పి నాకు తెలియదు. ఇవాళ ఫోన్ చేసి జర రర్రా అయిపోయిన పైసలు తీసుకురా అని చెప్పి చెప్తున్నాను అటు ఇవ్వదాకానే.
ఏం పని తమ్మి? ఏం పని?
ఫారం.
ఏ పని అయిపోయింది చేసేదానికి పైసలు కావాలి.
పైసలు కావాలి అట్లా.
ఆదురు గీకమంటే గీకాలి.
ఏదో మాట్లాడకండి.
మరి ఇంకా గదే పని. పైసలు కావాలంటే ఏ పని అంటే అదే పని చేయాలి.
ఫారం కూడా
గదాక
ఎప్పుడు పోతారు మరి?
గంట 2 గంటలు అయితే ఒడిసిపోవు. ఈయన ఈ పని పెట్టుకున్నట్టు నేను అవి 1000 రూపాయలు వస్తాయి నగదు.
ఈయన వచ్చిండా నిన్న?
రాలేదు నిన్న, మేమే పోలేదు, ఈయన రాలేదనే పోలే.
మరి మా కొడుకు వస్తాడేమో అడుగు.
ఇప్పుడు మీ కొడుకు రాదా ఇది మాటేసుడు?
రాడు.
ఆయన బుద్ధి అవసరం ఆయనకి. ఇక నువ్వు నేర్పువా?
పోతావా మరి నిన్ను? ఫారం నూకురాట పోతావా?
ఏ పిల్లగాని సెట్ కాదు.
యాసపడతాడు మళ్ళా అట్లా
ఆడు చేస్తాడు.
చేస్తాడు. కానీ ఏమో ఇక పని అది ఏంది, అది నీదేంది అబ్బా ఏంది
ఎవరైనా చేస్తారు, కాకపోతే అది సెటిల్మెంట్.
ఒడే కాసి అడుగుతాడు రే.
గట్లా.
ఇది మొత్తం ఫెయిల్ అవుతుంది.
ముందరలేస్తారు మాకు ఏం బుద్ధి. ఇప్పుడు ఎప్పుడు మధ్యాహ్నం దాకా తెరుస్తావా? మధ్యాహ్నం అవుతుందా?
రెండు అది
మట్టి అంతనా?
ఇవన్నీ సరుకు.
ఏ కుండ గిట్ల మన అప్పలు చేసి దానికి ఎదురుకొట్టి కొడుతూ ఉంటాడే.
అదే అదే.
నిజంగా ఇది అది చేసుడు వేరు, కింద మూసుడు వేరు. మరి కుండ కారకుండా చేస్తే కుండ కారుతుంది తిడతారు. కారకుండా చేయాలంటే నిజంగా ఇది బ్రహ్మగారు చెప్పింది నిజంగా, ఎవరు వృత్తి వాళ్ళకే అని.
ఎంతైనా ఇది ఒక మిరాకిల్ పని ఇది. ఇది కూడా ఒక టెక్నికే,
ఆట అది ఆట.
టెక్నికల్ పనే కదా.
మరి
ఆహా, ఇప్పుడు ఇంట్లోకి వెళ్ళి తీస్తాడా అంటే?
అలాగే ఏ సైజు వస్తా సైజ్ తీసా.
అన్ని సార్లు పనికి వస్తాయనట, అన్ని పనికి వస్తాయి ఇక.
ఆయన పని ఐరన్ బుడి వస్తుంది.
అంతే కదా,
మన చిన్నగా ఉంటే ఐరన్ బుడి వస్తుంది, ఏసులు వస్తాయి.
అసలు వస్తుంది.
మన పెద్దగా ఉంటే
శ్రీకాంత్ బండి పోతుంది.
ఈ మిషన్ మీ ఆయన సంపాదించిందనా? ఏడ తెచ్చుకున్నా ఆయన? ఏడ తెచ్చుకుండో
ఇప్పుడు గవర్నమెంట్ చేసి
పంపినా?
అంటే కుల వృత్తులు అది ఉంటుంది.
రోతలు మంచిగా వీళ్ళకైతే ఖచ్చితంగా ఉండాలి. వీళ్ళకి వస్తాయి ప్రతి ఒక్కరికి.
ఇవి ఖచ్చితంగా ఉండాలి.
ఇవి ఖచ్చితంగా ఉండాలి.
ఎందుకంటే ఇవేనా వండుకునేటి, ఇవేనా బోధినేటి, ఇవేనా, అన్నీ ఇవేనా.
నేను
కాగులు
కుమ్మరోడు కాగులు చేసారు పెద్దవాళ్ళు.
గంత కాగు ఎట్లా చేస్తారే? కాగులు పెద్ద అప్పుడు కాగులుండు.
అప్పుడు కాసిన తేన దాకా పొద్దు దాకా చేస్తారు.
ఆహా, దానికి గంత ఆకారం రావాలంటే ఎట్లా అని.
ఏ అప్పటి
ఆకారం అంటే చుట్టూ ఇట్లా నలువాల చుట్టూ మన చుట్టూ మన తాకలు నలిచినట్టు కట్టె పొడుగు నలుచుకుంటా చుట్టూ ఇక కొట్టుకుంటూ రావాలి.
దీని మీదనా?
ఏ గిద మీద ఏడొస్తుంది?
దీని మీద రావాలి.
గంత పెద్దది ఏముంది మరి అప్పుడు? గంత పెద్దగా రాని కాగులు పెద్ద కాగులు
ఏంటి కాగా? చేలతోటి చేయాలి కాగులు.
చేలుతోనేనా?
మట్టి పెట్టి ఇట్లా తీస్తారు మీదికి.
ఎప్పటి అప్పటి కష్టమే ఉంది
ఒక్కొక్క ఖర్చు ఒక్కొక్క రోజు పెట్టాలి.
అప్పుడు ఇప్పుడు ఏం చేయాలంటే మనం ఏం చేద్దాం? ఒక్కొక్కడు గానంటే 100 కిలోల గానం మోసినంటే బాడీ అది అంత ఫుడ్డు.
ఏ అప్పుడు
ఆరినా కొద్దీ ఓ గంట సేపటికి ఒక ఖర్చు, గంట సేపటికి పాతిళ్ళు ఎట్లా కడుదురో కావు కూడా గట్లే. ఒక్కొక్క ఖర్చు ఆరినాక ఓ ఖర్చు పెట్టుకుంటా.
ఐరన్ గుడి, ఐరన్ అక్కడ బుడ్డి పెట్టర్రా.
ఇది అదేనా?
నేను జరిగితే
ఐరన్ల బుడ్డి.
అయిపోతుంది, టైం చాలా అయిపోతుంది.
ఎట్లా నీరే
9:05 23 అవుతుంది.
ఇంకోటి వెళ్తుందా లేకుండా?
తెల్లది.